రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 14వ అధ్యాయము 26వ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అనేది ఎల్లప్పుడూ కూడా మనకు ధైర్యాన్ని కలిగిస్తుందంట. ఎందుకంటే ఆయనే మన బలము, ఆయనే మన యొక్క కోట, మన ఆశ్రయ స్థానముగా ఉంటాడు. కాబట్టి ఏది వచ్చినా ఆయన చూసుకుంటాడు అనేటువంటి ధైర్యము మనలో కలుగుతుంది. దానికి మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి. అది ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా మనకు అనుగ్రహింపబడుతుందన్నమాట. ఎప్పుడైతే నిజముగా మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఆయన మార్గాలను అనుసరించి నడుచుకుని వారముగా ఉంటామో, తప్పనిసరిగా మనకు విశ్వాసం పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది, ధైర్యము దానివల్ల కలుగుతుందన్నమాట. ఏ పరిస్థితికి కూడా భయపడకుండా అన్నిటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోవటానికి ఆ యొక్క శక్తి మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనేది మనకు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంటుంది. కాబట్టి ఆయన అన్నిటికీ చాలిన దేవుడని, సర్వ సృష్టికర్త అని, సర్వశక్తిమంతుడని మనకు ఎల్లప్పుడూ ఆ భక్తి జ్ఞాపకము చేస్తుందన్నమాట. అందుకే మన భక్తి మనకు ధైర్యము పుట్టించేదిగా ఉండాలి. నీవు భక్తి పోడవై ఉండి భయపడుతూ ఉన్నావా, మరలా నీవు దేవుని యొక్క శక్తిని సంపూర్ణంగా ఆశ్రయించనట్లే. కాబట్టి మనము భక్తి కలిగి ఉన్నట్లయితే ధైర్యాన్ని ప్రదర్శించాల్సిందే. మరి నీతిమంతులుగా ఆయన రక్తం ద్వారా మనము తీర్చబడ్డాము. మరి నీతిమంతులు ఎలాగుంటారంట? సింహము వలె ధైర్యంగా ఉంటారని వాక్యలేఖనం చెప్తుంది. అదంతా కూడా దేవుని యందు మనకు ఉండేటువంటి భయభక్తుల వల్ల మనకు లభిస్తుంది. నీకు తెలియకుండానే ఆ ధైర్యం నీలో కలుగుతుంది. దేనికి కూడా నీవు భయపడవు. మరి బాలుడుగా ఉన్నప్పుడు దావీదు గొలియాతును చూసి భయపడలేదు. ఇశ్రాయేలు జనాంగమంతా భయపడిపోయారు. అందరికీ ధైర్యం నశించిపోయింది. చివరికి రాజుతో సహా వారందరూ యుద్ధశూరులే, ఈ లోకపరంగా బలవంతులే. అయితే దేవుని యందు భక్తి కలిగిన వారు కాదనమాట. దేవుని యొక్క శక్తి మీద వారు నమ్మకం ఉంచలేదు. అవతలి వాని శారీరక బలాన్ని చూసి, వాడి ఎత్తును చూసి, వాడి యుద్ధ నైపుణ్యాన్ని చూసి వీరు భయము నొందారు. అయితే దావీదు దేవుని యందు భయభక్తులు కలిగినవాడు, ఆయన యొక్క శక్తిని నమ్ముకున్నవాడు. కాబట్టి యుద్ధము నేను కాదు చేసేది, యెహోవాయే యుద్ధము చేస్తాడు అని బహుధైర్యంగా పలకగలిగాడు. ఈ యొక్క సున్నతి లేని ఫిలిష్తీయుణ్ణి కుక్కలాగా నేను చంపేస్తాను అని ధైర్యంగా పలకగలిగాడు. అంటే కారణమేమిటి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్లే. అదే మనకు బహుధైర్యాన్ని పుట్టిస్తుంది. శత్రువు ఎలాంటి వాడైనా, ఎలాంటి పరిస్థితి అయినా సరే దేనికి నీవు నేను భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగిపోవాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నీలో భయాలు కలుగుతున్నాయా? భక్తిని పెంచుకో, తిరిగి భక్తి సాధన ప్రారంభించు. ఎక్కడ లోపం వచ్చిందో గమనించు. నీ భక్తి సంపూర్ణమైనదైతే, నీ భక్తి పరిపూర్ణంగా విశ్వాసముతో కూడుకున్నది అయితే నీకు ఏ విషయానికి కూడా భయమే రాదు, దిగులు నొందవు, జడియవు. కాబట్టి నీ ముందర నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. ధైర్యముగా పోవాలి ఏ పరిస్థితినైనా ఎదుర్కోవటానికి, ఎందుకంటే యుద్ధము యెహోవాదే. ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన ఏ మేలు కొదువ చేయకుండా ఆయనే వారి పక్షమున యుద్ధములు చేసేటువంటి వాడు. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి పెట్టుకొని కూడా ఇంకా ఎందుకు పరిస్థితులను చూసి, మనుష్యులను చూసి, జరగబోయే సంఘటనలను చూసి భయపడుతున్నావు? వాటన్నిటినీ కూడా మార్చగలిగే దేవుడు నీకు నాకు ఉన్నాడు. ఆఖరి నిమిషంలో అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు మనకున్నాడు. మన శక్తిని, మన సామర్థ్యాన్ని, మన బలాన్ని కాదండి మనం నమ్ముకున్నది. మనల్ని సృష్టించిన వాని యొక్క శక్తిని, బలాన్ని నమ్ముకోండి. అప్పుడు మనలో బహుధైర్యం అనేది కలుగుతుంది. అది దేవుని యందు భయభక్తుల వల్ల మాత్రమే వస్తుంది. పరిస్థితులకు భయపడకు, మనుష్యులకు భయపడకు, దేవునికి భయపడు. ఆయన వాక్యానికి లోబడు, వాక్యానుసారం నడుచుకోవటానికి నీ భక్తి సాధనను కొనసాగించు. తప్పనిసరిగా నీకు తెలియకుండానే నీలో ధైర్యం అనేది పుడుతుంది. ఆ ధైర్యము లోకానికంటే భిన్నంగా ఉంటుంది. అది చాలా గొప్పగా ఉంటుంది. అద్భుత ఆశ్చర్య కార్యాలను నీ జీవితంలో నెరవేరుస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని యందు మనమందరము నిజమైన భక్తి సాధన చేస్తూ ఆ భక్తి వలన జనించేటువంటి బహుధైర్యంతో ఈ లోకంలో ముందుకు సాగిపోదాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు నీ రెక్కలనైనా భద్రపరిచి కాపాడినందులకే వందనాలయ్యా, నీకే స్తోత్రాలు. ఇదిగో మరి నీ యొక్క వాక్యంతో మరి ఒకసారి మమ్మల్ని దర్శించావు, మాతో మాట్లాడావు, మమ్మల్ని బలపరిచావు. అవునయ్యా, నీ యందు భయభక్తులు కలిగి ఉంటే ఎంతో ధైర్యము, బహుధైర్యము కలిగి ఉంటుంది. కాబట్టి ఆ ధైర్యాన్ని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో తిరిగి జనింపజేయండి. ఎందుకంటే మేము భక్తి పరులమే, విశ్వాసులమే. అయితే ఎక్కడో కొంచెము అవిశ్వాసము, అల్పవిశ్వాసము కూడా ఉన్నాయ్యా, అందుకు మేము భయపడుతున్నామేమో. అయితే మరి నీ భక్తుడైనటువంటి దావీదు వలె సంపూర్ణమైన ధైర్యాన్ని మేము పొందుకొని అవతలి శత్రువు ఎంత గొప్పగా ఉన్నా, ఎంత భయంకరంగా ఉన్నా లోకరీత్యా మేము ఆలోచించకుండా యుద్ధము నీదని, నీవు మాకు సహాయము చేసి మా పక్షమున దానిని నెరవేర్చే బలవంతుడైన దేవుడు తోడుగా ఉన్నావని సదాకాలము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం ఉంచుకొని ప్రతి భారాన్ని నీ మీద వేసి బహుధైర్యంగా ముందుకు సాగి ప్రతి పరిస్థితిని జయించి విజయవంతంగా ఈ యొక్క లోకయాత్రను కొనసాగించి ముగించటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద ధైర్యము పుట్టించే ఆత్మను ఈరోజు కృమ్మరించవలసిందిగా ప్రార్థించుచున్నాం. నీ కృపతో భద్రపరచండి. అన్ని విషయాలలో, అన్ని రంగాలలో ధైర్యంతో ముందుకు సాగిపోయి ప్రతి ఒక్క వ్యతిరేక పరిస్థితులను జయించి విజయం సాధించే గొప్ప కృప మందరికి అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.